ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నిర్జల ఏకాదశి శుభాకాంక్షలు. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువు గారు ధనానికి చాలా ఇబ్బంది అవుతుంది, ఈ నిర్జల ఏకాదశికి ఏదైనా 100% ఫలితాన్నిచ్చే సిద్ధి ఉపాయం చెప్పండి చాలామంది అడిగారు. ఈరోజు మీకు నేను 100% ఫలితాన్నిచ్చే ఒక తేలికైన అత్యంత అద్భుతమైన ధనం నిలబడే ఉపాయాన్ని మీకు చెప్తాను. ఈ ఉపాయాన్ని మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పదార్థాలు కావాలి కూడా నేను మీకు చూపిస్తాను. నేను చూపించిన విధంగా ప్రయత్నం చేయండి, 100% ఫలితాన్ని పొందుతారు. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఎదుర్కొంటున్న ధన సమస్యలు, ధనం నిలబడటం, లక్ష్మీదేవి మీకు ఎప్పుడూ కూడా మీతో పాటు ఉండడానికి, అలాగే నిత్యం మీరు చేస్తున్న పనుల్లో చిన్న పని కానీ పెద్ద పని కానీ ఎలా చేసినా ఫలితం రావడానికి ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. ఇది రేపు సాయంత్రం నిర్జల ఏకాదశి రోజు సాయంత్రం చేయాలి. ఇది మీరు విధి విధానంగా చెప్పిన విధానాన్ని, చెప్పిన పదార్థాన్ని తూచ తప్పకుండా పాటించండి, 100% ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఉపాయాన్ని మీ మిత్రులకి, మీ కుటుంబ సభ్యులకి అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే సమయం తక్కువగా ఉంది. ఇది చాలా తేలికైంది. ఈ పదార్థాలు కూడా మీకు దొరికేవే, మీ ఇంట్లో ఉండేవే. మీరు ఎలా ఉపయోగించాలో మీకు వీడియోలో చెప్తాను. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు మీ వీడియోలు మాకు రావడం లేదు, మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం కానీ మాకు నోటిఫికేషన్ రావడం లేదు చాలామంది అంటూ ఉన్నారు. మీరు అలా నోటిఫికేషన్ రానివారు మన సోషల్ మీడియాలో కూడా, అంటే ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాలో కానీ, కుకీలో కానీ, మీరు అలాగే మన పేజెస్లో కూడా, మన వెబ్సైట్ కూడా ఉంది, అక్షయనిధి మార్ట్ వెబ్సైట్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఆ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇస్తాను. ఈ వీడియోలో ఒక మంత్రం కూడా ఉంటుంది, ఆ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో రాయడం జరుగుతుంది. ఎలా చేయాలో చూపిస్తాను, అలా ప్రయత్నం చేయండి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలి నేను మీకు చేసి చూపిస్తాను, అలాగే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ నిర్జల ఏకాదశి మనం కోరిన కోరికని త్వరగా తీర్చగలిగే సామర్థ్యం ఉంటుంది. తంత్రశాస్త్రంలో మనం కొన్ని తేలికైన పదార్థాల ద్వారా ఆ సమయంలో ఆ క్రియ చేయటం వల్ల ఫలితం అనేది వస్తుంది. ఈ ఉపాయాన్ని మీరు నిర్జల ఏకాదశి సాయంత్రం చేయాలి. మీరు ఇష్టదైవం దగ్గర, లక్ష్మీదేవి దగ్గర మామూలుగా దీపారాధన చేస్తారు కదా, అలాగే మీ ఇంట్లో కనుక ఈ పదార్థాన్ని ఉంచి ఎక్కడ చేయాలో చెప్తాను, అలాగే చేయండి. మీరు లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అనుకునేవారు ఖచ్చితంగా ప్రయత్నించేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.
అలాగే ఇంకా ఎటువంటి సమస్యలైనా మీరు ఇబ్బందులు కానీ సమస్యలు కానీ బాధపడుతూ ఉన్నా, గ్రహదోషాలతో బాధపడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఖచ్చితంగా మీ సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడి, అలాగే సమస్యలు ఉన్నా కానీ తొలగిపోతాయి. అంటే ఇబ్బందుల నుంచి బయటపడతారు, సమస్యల నుంచి కూడా బయటపడతారు. అలాగే ప్రతి కోరిక, మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు మీకు తేలికగా కనిపిస్తాయి. అలాగే ధన రాబడి పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం ట్రై చేయవద్దు. ఈ ఉపాయాన్ని నెలసరి సమయంలో మాత్రం పొరపాటున కూడా చేయవద్దు. ఈ ఉపాయాన్ని మీరు సాయంత్రం 6 నుండి రాత్రి 9 లోపు చేయాలి. అంటే రేపు సాయంత్రం, అంటే నిర్జల ఏకాదశి రేపు సాయంత్రం 6 నుండి 9 లోపు మాత్రమే చేయండి. ఈ ఉపాయాన్ని మీరు ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక 5 తామర పూసలు. అంటే తామర పూసలు అంటే తామర గింజలు 5 కావాలి. ఇవి పూజా వస్తువుల షాపుల్లో ఎక్కడైనా దొరుకుతాయి, కాస్ట్ కూడా కాదు. అలాగే మీ ఇంట్లో కంపల్సరిగా ఇలా వెంకటేశ్వరుడు లక్ష్మి అంటే ఇలాగే ఉండాలి రూల్ లేదు. అంటే వెంకటేశ్వర స్వామి ఉన్న లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉన్నదైనా పర్వాలేదు. అంటే వెంకటేశ్వరుడు పటం ముందు ఈ ఉపాయాన్ని చేయాలి. ముందు ఏం చేయాలంటే మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. ఆవు నెయ్యి కాకుండా మామూలు నెయ్యి వాడద్దు. ఎందుకంటే అది వాడడం అంటే మామూలు నెయ్యి చేస్తే ఫలితం రాదని కాదు, ఖచ్చితంగా ఈ ఉపాయానికి ఆవు నెయ్యిని మాత్రమే వాడాలి. నేను అందుకే మీకు ఆవు నెయ్యిని చూపిస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా మీరు ఆవు నెయ్యి తీసుకోండి. ఒక ప్రమిదైనా పర్వాలేదు, లేదంటే మీరు ఒక దీపారాధన కుందైనా పర్వాలేదు. ఇలా 2 ఒత్తులు తీసుకోండి, విడివిడిగా 2 ఒత్తులు తీసుకోండి. ఇలా మీరు, నేను ఎందుకంటే మీకు ప్రాక్టికల్గా ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు డైరెక్ట్గా కనిపించి చెప్పినప్పుడు మాకు అర్థం కావడం లేదు, మీరు చేసి చూపించండి, చేస్తే మాకు త్వరగా అర్థమవుతుంది. అలాగే నోటి మాటతో మామూలుగా ఒక 2 సెకండ్లోనో 3 సెకండ్లో కూడా చెప్పేయచ్చు, జస్ట్ ఇలా చేసేయండి అని. కానీ ఇది అర్థం కాదు, రెండోది ఎలా వాడాలో తెలియనప్పుడు ఫలితం కూడా రాదు. ఇలా 2 ఒత్తులు విడివిడిగా వేయండి. ఇలా పటం కిందే ఉంది, మీకు చూపించడం కోసం నేను చేస్తున్నాను. ఇలా వెంకటేశ్వర పటం ముందు ఇలా 2 ఒత్తులు ఆవునేతితో చక్కగా మీరు ముందుగా 2 ఒత్తులు వేసి పటం ముందు దీపాన్ని వెలిగించండి. ముందు మీరు దీపం వెలిగించిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. నేను దీపం కూడా వెలిగిస్తాను.
ఖచ్చితంగా సాంబ్రాణి పుల్లతోనే వెలిగించండి, అగ్గిపుల్లతో వెలిగించమాకండి. మామూలుగా నేను చూపించడం చేస్తుంటాను, కానీ ఈ ఉపాయంలో మీకు నేను వెలిగించి చూపిస్తున్నాను. ఈ సాంబ్రాణి పుల్ల పక్కన పెట్టుకొని కంపల్సరీ ధూపం చూపించాలి. ముందుగా ఇలా దీపం వెలిగించండి స్వామివారికి. తర్వాత పసుపుతో, మీరు గుర్తుంచుకోండి, కుంకుమతో కాదు, స్వామివారికి ఇలా పసుపుతో బొట్టు పెట్టండి. కంపల్సరీగా పసుపే వాడాలి పాదాల దగ్గర పైన. తర్వాత అంటే బొట్టు పెట్టిన తర్వాత కొంచెం అక్షంతలు తీసుకోండి. అక్షంతలు తీసుకొని స్వామివారి పటం ముందు, ఇదిగోండి అక్షంతలు ఇలా కలుపుకున్న అక్షంతలు తీసుకొని ఇలా పటం ముందు వేయండి. మీ పూజా మందిరం దగ్గర కానీ మీరు పూజ చేసే ప్రదేశంలో. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, ఇలా సాంబ్రాణి పుల్లలు వెలిగించాం కదా, ఈ సాంబ్రాణి పుల్లలు పట్టుకొని మీరు కుడి చేత్తో పట్టుకొని మీరు స్వామివారికి ధూపం చూపించండి. ఇలా ఇలా ధూపం చూపించండి. ఈ సాంబ్రాణి పుల్ల ధూపం చూపించి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మీకు నేను చూపించడం కోసం మాత్రమే, ఇది ఎలా చేయాలి, ప్రాక్టికల్గా ఎలా చేస్తే ఫలితం వస్తుందో చెప్తున్నాను. తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇలా పక్కన పెట్టుకున్న తామర పూసలు ఉన్నాయి కదా, ఈ తామర పూసల్ని మీరు, నేను మీకు ఇది కూడా పక్కన పెడతాను, ఎందుకంటే చూపించడానికి ఇబ్బంది అవుతుంది, చేయి తగిలితే ఇబ్బంది అవుతుంది. దీపారాధన అలాగే ఉండాలి, సాంబ్రాణి పుల్లలు కూడా అలాగే వెలుగుతూ ఉండాలి. ఇది తామర పూసలు తీసుకోండి. ఇందులో ఈ 5 తామర పూసల్లో మీరు ఒక పూస తీసుకోండి. ముందు ఒక మంత్రం ఉంటుంది, చాలా తేలికైన మంత్రం. దీనికి ఈ మంత్రానికి గురుపదేశంతో అవసరం లేదు. ఎలా చేయాలో చెప్తాను. ముందు ఒక తామర పూస తీసుకోండి. ఇలా మీ కుడి చేత్తో పట్టుకోండి. పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. తర్వాత నేను ఈ మంత్రాన్ని చెప్తాను. ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఒక 5 సార్లు మనసులో తలుచుకోండి. అలాగే తలుచుకొని స్వామివారి పటం ముందు ఇలా పెట్టండి. ఇలా మనం అక్షంతలు వేసాం కదా, అక్కడే పెట్టండి. మంత్రం వచ్చేసి, మంత్రం ఇలా పట్టుకోండి. ఓం క్లీం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః. ఓం క్లీం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః. ఈ మంత్రాన్ని మీరు 5 సార్లు అనుకొని మీరు తామరపూసని స్వామివారి ముందు పెట్టండి. అలాగే రెండో తామరపూస తీసుకోండి. ఇలాగే చేత్తో పట్టుకొని 5 సార్లు మంత్రాన్ని మనసులో తలుచుకొని స్వామివారి ముందు ఇలా పెట్టండి, పటం ముందు పెట్టండి. ఇలా 5 తామరపూసలను కూడా మీరు 5 సార్లు మంత్రం ఒక్కొక్క తామరపూసకి 5 సార్లు తలుచుకొని దేవుడి ముందు ఇలాగే పెట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే, రెండవ రోజు ఇంకా మీరు తర్వాత ఇంకా నైవేద్యం కానీ ఇంకేం పెట్టాల్సిన అవసరం లేదు. రెండో రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీరు దేవుడి ముందు పెట్టిన ఈ తామర పూసల్ని, ఈ 5 తామర పూసల్ని కూడా మీరు ఇప్పుడు చూపించాను కదా ప్రెస్సింగ్ బ్యాగ్, చిన్న ప్రెస్సింగ్ బ్యాగ్, ఇలాంటి బ్యాగ్లో చూపిస్తాను. ఇలాంటి దాంట్లో ఈ 5 తామర పూసలు వేసుకోండి.
దేవుడి దగ్గర పెట్టినవి. మీరు మామూలుగా లక్ష్మీ పూజ చేసుకోవచ్చు, మిగతా పూజలు చేసుకోవచ్చు, నారాయణ పూజ చేసుకోవచ్చు. కానీ పర్టికులర్గా ఇది మంచి ఫలితాన్ని ఇచ్చే ఉపాయం కాబట్టి మీకు నేను ప్రాక్టికల్గా ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను. ఇలా మీరు ఈ 5 పూసల్ని ఇలా కవర్లో వేసుకోండి. ఇలాంటి కవర్ లేదనుకోండి, మామూలు పేపర్లోనే కట్టండి. మీరు ఎవరైనా సరే ఇంట్లో ఉన్నవారు అనుకోండి, ఈ 5 పూసల్ని ఇలా కవర్లో పెట్టైనా సరే మీ బీరువాలో పెట్టండి, లేకపోతే మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి, లేదంటే మగవారైతే పర్సులో పెట్టుకోండి. ఈ విధంగా మీరు అంటే ఈ 5 పూసల్ని మళ్ళీ వచ్చే నిర్జల ఏకాదశి వరకు కూడా మీ జేబులో ఉంచుకోవచ్చు. ఇది ఈ 5 పూసలు మీకు ఎలాంటి శక్తిని ఇస్తాయంటే నిరంతరం ధనం వస్తూ ఉండడానికి ఇవి మీకు లక్ష్మీమాతని ఆకర్షింపజేస్తాయి. అలాగే మీకు మనసులో ఉన్న ఎలాంటి సంకల్పమైనా సరే మీ గ్రహస్థితి బాగోగా లక్ష్మీ రావడం లేదనుకోండి, ఆ స్థితి నుంచి కూడా మీకు ఖచ్చితంగా బయటపడివేసి మీ మనోసంకల్పాల్ని నెరవేరుస్తాయి. ఇది మాత్రం ఖచ్చితంగా వెంకటేశ్వరుడు ఉన్న పటం ముందు మాత్రమే చేయాలి. నా దగ్గర వెంకటేశ్వరుడు లేడు స్వామి, రాముల వారు ఉన్నారు, చేయకూడదు. ఎందుకంటే ఇది పర్టికులర్గా ఈ స్వామి ముందు చేయడం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందుతాం. అంటే అక్షింతలు, పసుపు, ఆవు నెయ్యి. ఆవు నెయ్యి దొరకలేదు, చేయవద్దు. నా దగ్గర స్వామివారి పటం లేదు, చేయవద్దు. నా దగ్గర 2 గింజలు ఉన్నాయి, చేయవద్దు. అలాగే మైలు ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదం ఉందా? అలాంటి ప్రమాదం ఏమీ లేదు. అంటే ఇది చేసేవారు ఎవరైతే ఉన్నారో ఆడవారు చేశారనుకోండి, నెలసరి సమయం ఉన్నప్పుడు చేయవద్దు. ఇంట్లో ఆడవారికి ఉంది, మేము చేయొచ్చా చేయకూడదని అనుమానం ఉంటుంది. ఎవరైనా చేయవచ్చు, కానీ నెలసరి ఉన్నవారు మాత్రం చేయకూడదు. ఆ ఇంట్లో నెలసరి ఉన్నా చేసుకోవచ్చు. అలాగే పెద్దలు మరణించి ఉన్నారు, పెద్ద కర్మ అవ్వలేదు, మా ఇంట్లో దీపం వెలిగించవండి, చేయమాకండి. అలా మీరు ఏదైనా మైలు ఉంది, మా ఇంట్లో పిల్లలు పుట్టారండి, 21 రోజు మైలు ఉందండి, చేయమాకండి. అలాగే మా ఇంట్లో పాప పెద్ద మనిషి అయిందండి, మేము మా పాపను కూర్చోబెట్టామండి, చేయమాకండి. మీరు ఆ పని పూర్తయ్యే వరకు చేయమాకండి. అలా మీరు ఎప్పుడైనా సరే నిర్జల ఏకాదశి వచ్చినప్పుడు ఖచ్చితంగా చేయవచ్చు. ఈ పూసలు తర్వాత ఏం చేయాలి గురువు గారు వచ్చేసారంటే మళ్ళీ అలాగే ఇదే పూసలు మీ దగ్గర ఉంటే కనుక నెక్స్ట్ నిర్జల ఏకాదశికి మళ్ళీ ఇదే పూసల్ని స్వామివారి ముందు బట్టి వీటిని బ్యాటరీ రీఛార్జ్ చేసినట్టుగా మనం ఛార్జ్ చేసుకోవచ్చు. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఈ మంత్రం కూడా చెప్పాను కదా, ఒక్కొక్క పూసకి 5 సార్లు మాత్రమే. ఎప్పుడూ సంవత్సరానికి ఒకసారి వస్తున్న ఇలాంటి అద్భుతమైన సమయాన్ని మీరు వినియోగించుకోగలిగితే విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే మీకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది ఎంతమందికి షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, 10 మంది మిత్రులకి షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇవి చాలా తేలికైనవి, ఫలితాన్ని ఇస్తాయి. తంత్రంలో ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ప్రయత్నం అనేది కరెక్ట్గా ఉండాలి, సంకల్ప సిద్ధి కరెక్ట్గా ఉండాలి, అప్పుడు విశేషమైన ఫలితాన్ని పొందుతాం. మరొకసారి మీ అందరికీ నిర్జల ఏకాదశి శుభాకాంక్షలు.
ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారికి నేను చెప్పేది ఒకటికి రెండుసార్లు చెప్తూ ఉన్న అర్థం కాకపోతే చేయమాకండి, అర్థమైతేనే ప్రయత్నం చేయండి. నాతో చాలామంది అడుగుతున్నారు, గురువుగారు దేవతా వస్తువులు పాయింట్ ఆఫ్ వ్యూలోను మీతో మాట్లాడాలన్నా కంపల్సరీగా అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందేనా అని. కంపల్సరీగా అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఎందుకంటే ఎంతోమంది వ్యక్తులు లైన్లో ఉంటారు. అందరితో మాట్లాడాలంటే కొంతమంది సరదాగా కూడా ఫోన్ చేసేవారు ఉంటారు. కాబట్టి కంపల్సరీగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్ డీటెయిల్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. తాంత్రిక వస్తువులు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అంటే ఇంద్రజాలు కానీ, హతజోడి కానీ, దైవ వస్తువులు కానీ మన ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా ఉన్నాయి. మన అపాయింట్మెంట్ నెంబర్కి కాల్ చేసినా కానీ మేడం గారు మీకు చెప్తారు. మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని తేలికైనవి ముందు ముందు రోజుల్లో కూడా చెప్తాను. షార్ట్ చేద్దామని ప్రయత్నం చేస్తుంటాము, కానీ షార్ట్ వీడియోలో తాంత్రిక ఉపాయాల గురించి చెప్పడం చాలా కష్టం. ఒకటి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏమాత్రం తేడా లేకుండా చెప్పాలి. అందుకే మీకు నేను ప్రయత్నపూర్వకంగా చూపిస్తున్నాను. ఓకే మిత్రులారా, మరొకసారి మీ అందరికీ ఆ అమ్మవారు పరాదేవత అనుగ్రహంతో మీ మనోవాంఛలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.